దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
మూడో విషయం, ప్రార్థన ఎక్కువగా ఎవరు చేస్తారు చూడండి. మూడో విషయం, ఇలా ఉంటే మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన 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 లేనిదే పరిచర్లు అభివృద్ధి పొందవు, అంతే. చూడండి మూడో విషయం. ఇప్పుడు మనం చూడాల్సింది మూడోది, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పద్నాలుగు చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదికి వచ్చేసేయండి. ఎవరు ఎక్కువగా ప్రార్థన చేస్తారని చూస్తున్నాం మనం. యెషయా గ్రంథంలో ముప్పై ఎనిమిది వాక్యాధారంతో ముప్పై ఎనిమిది పద్నాలుగు చదవండి. అందరూ చదవాలి. మంగళ కత్తి పిట్టవలెను, ఓదె కొరుకువలెను, నేను కిచకిచలాడి తిని గువ్వలే మూలిగి తిని ఉన్నత స్థలము తట్టు చూచి చూచి నా కనులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను, యెహోవా నా కొరకు పూటపడి పూటపడి ఉండుము. ప్రార్థన చేస్తున్నాడు, చేయట్లేదా యెషయా? ఇప్పుడు చెప్తారా, దేనికి సమీపంగా ఉంటే ఎక్కువ ఎంత ప్రార్థన చేశాడు? ఉన్నత స్థలము తట్టు ఏం చేశాడంటే కళ్ళు చూసి చూసి ఏమైందంటే అతని కళ్ళు క్షీణించింది. అంటే మూలుగుతున్నాడు గువ్వలాగా, క్షీణించిపోతున్న కళ్ళు. అంటే మంచి ప్రార్థనాపరుడు, ఎక్కువైన ప్రార్థన చేస్తున్నాడు. దేన్ని బట్టి చెప్పండి ఇప్పుడు? శ్రమను బట్టి. అది తెలుసా అన్నాడు కదా, నాకు శ్రమ కలిగను. ఎందుకు ఈ బాధ? నాకు శ్రమ కలిగను, యెహోవా నా కొరకు పూటపడి యుండుము. ప్రార్థన ఎప్పుడు పెరిగిద్ది? శ్రమ. మనకు ప్రార్థన పెరగట్లా. మరి ఇప్పుడు ఏం రావాలి? ప్రార్థన చేయి ప్రార్థన చేయంటే రారు కొంతమంది. ప్రార్థన చేయి ప్రార్థన చేయి చేయరు కొంతమంది. అప్పుడు ఏమనుమతిస్తాడు దేవుడు? దేనికది? మంచికా నష్టానికా? నష్టానికి కాదు, మంచికే. ప్రార్థన అనేది నా జీవితంలో ఎట్లా ఉందో, నా లైఫ్లో నన్ను నమ్మిన బిడ్డలో కూడా ప్రార్థన ఉండాలి. ఎందుకు? రాబోయే విపత్తుల నుంచి తప్పించుకోవాలి, నాలో నిలబడాలి బలంగా, నా కొరకు ఎదురు చూడాలి, నేను వచ్చినప్పుడు ఎత్తబడాలి, ఈ లోకం వదిలిపెడితే నా దగ్గర రావాలంటే ప్రార్థన ఉండాలి. ఆ దినమున ప్రార్థన చేయవారు ఏం చేయబడతారు? రక్షించబడతారు. ప్రార్థన ఉండాలి. కనుక శ్రమలో ఉన్నవారి దగ్గరకు వెళ్ళాలి. శ్రమ ఎక్కడుంటే మనం ఉన్నప్పుడు ప్రార్థన పెరిగింది, గుర్తుపెట్టుకోండి. ఒక్కోసారి నీకు శ్రమ వచ్చింది, నీ దగ్గరే ఉంటుంది శ్రమ. ఒక్కోసారి ఎదుటి వాళ్ళ దగ్గర శ్రమ ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, శ్రమలో ఉన్న వాళ్ళ దగ్గరికి. ప్లస్ మన దగ్గర శ్రమలు ఉన్నా కానీ శ్రమలు ఉంటాయి. శ్రమ ఉన్న చోట ఏముంటుంది?
ప్రార్థన చేయని వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. అప్పుడు నెల రోజులు గాయం మానిద్దంటే నెల రోజులు ఏం చేస్తారు? ప్రార్థనే ప్రార్థన. మంచిగా జరిగిద్ది అది. బైబిల్లో ఉంది కదా, సామెతలు ఇరవైలో గాయములు చేయ దెబ్బలు ఏం చేస్తాయి? అంతరంగమును చొచ్చి చెడుతనమును తొలగించును. ఒక గాయమైన తర్వాత మానాలంటే రోజుల తరబడి నెలల తరబడి పట్టింది. ఈ రోజులు నెలల తరబడి వచ్చిన గాయాన్ని బట్టి క్రైస్తవుడు ఏం చేస్తాడు? ప్రార్థన చేపిస్తూ ఉంటాడు, ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. చూడండి, మనకే కాదు శ్రమలు, ఎదుటి వాళ్ళ శ్రమల దగ్గర కూడా మనం వెళ్ళాలి ప్రార్థన జరగాలంటే. నీకు వచ్చిన శ్రమ వచ్చింది, ప్రార్థన చేసావు, ఇక అయిపోయింది. నీకు శ్రమ పోగానే ఇంకొకరి శ్రమ కూడా చూడాలి, ఇంకొకరి శ్రమ కూడా చూడాలి. ఆ శ్రమలు చూసే కొద్దీ చూసే కొద్దీ మనం ఏం చేస్తాం? అది ఎదుటి వారి శ్రమలకు సమీపించినా, మనకు శ్రమలు వచ్చినా, ఎట్టకేలకు శ్రమలకు సమీపంగా ఉంటే ఏం చేస్తాం మనం? ప్రార్థన చేస్తాం. చూడండి, హెబ్రీ పత్రిక పదమూడు, హెబ్రీ పత్రిక పదమూడు. కనుక ప్రార్థన ఎక్కువ పెరగాలి, చెయ్యాల్సిందే. చాలా నిమ్మదంగా, స్థిమితంగా. పరిపూర్ణ భక్తికి ఆధారం మొదటి తిమోతి రెండు ఒకటో వచనం ప్రకారం సంపూర్ణ భక్తి మాన్యత సుఖంగా బ్రతకాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన లేకుండా సుఖపడలేవు నువ్వు. వాక్యానుసారం చూస్తే మొదటి తిమోతి రెండు ఒకటి ప్రకారం నీ సంపూర్ణ భక్తికి ఆధారం ప్రార్థనే. ప్రార్థన లేకపోతే, పెరగపోతే నువ్వు సంపూర్ణ భక్తిలో లేనట్టు. చూడు ఒకసారి హెబ్రీ పదమూడు ఆ రెండు మూడు వచనాలు కలిసి ఉంటే చదవండి. మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములలో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకునుడి. మీరును శరీరముతో ఉన్నారు గనుక కష్టములను అనుభవించున్న వారిని జ్ఞాపకం చేసుకునుడి. ఏం చేయాలి జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని? మీరు కూడా శరీరం ఉంది, వాళ్ళ బంధకాలు మీకు కూడా బంధకాలు అనుకోండి, ప్రార్థన చేయండి. మనకు చిన్న సమస్య తట్టుకోలేము. సంఘాల్లో రకరకాల సమస్యలు ఉంటాయి. మరి వాళ్ళ కోసం ప్రార్థించడానికి సంఘంలో సమీపించినప్పుడు ఆ బాధలు పడేవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సమీపిస్తుంటాం మనం. కొంతమంది అడుగుతుంటారు, ఎట్లా ఉందా ఆ సిస్టర్కి, ఎట్లా ఉంది, తగ్గిందా? అందరు అడుగుతారా? శ్రమలో పడేవాళ్ళకి దగ్గర అయ్యేవాళ్ళు కాదు వాళ్ళు, అడగరు. కొంతమంది ఎట్లా ఉంది, పర్లేదా, తెలియక వాళ్ళు అడిగేది కొన్ని. ఆ బ్రదర్కి బాగుందా, సిస్టర్కి బాగుందా, ఆ ఊర్లో వాళ్ళకని ప్రార్థన చేయమని చెప్పారు, బాగుందా, ఆ సిస్టర్ గారు రాలేదా, బ్రదర్ రాలేదు, వాళ్ళకి బాగుందన్నా, ఎవరు వాళ్ళు తెలిసినా ఆ శ్రమ పడేవాళ్ళు దగ్గరగా ఉన్నవాళ్ళు మనసు. లేకపోతే వాళ్ళు ఓర్పాలంటే వాళ్ళు. ఓర్ప ఏం చేసింది? బేవు నడిచింది. వద్దమ్మా ఇలాగ పోండి అంటే వస్తానో అని ఏడిచింది. మళ్ళా మధ్యలోకి వచ్చాక వద్దమ్మా అంటే సరేలే అని ఏడిచి వెళ్ళిపోయింది వెనక్కి. ఓర్పాలంటుంటాడు సంఘాల్లో తెలుసా. కానీ రూతు వస్తాననే ఏడ్చింది, మళ్ళా పోతానని ఏడవలేదన్నమాట. నన్ను పోవద్దనొద్దు. రూతు గ్రంథం ఒకటిలో ఉందన్నమాట.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వు వచ్చిన చోట నేను కూడా వస్తా, నువ్వు మృతి పొందిన చోట నేను మృతి పొందుతా, నిన్ను పాతి పెట్టిన చోట నేను కూడా పాతి పెట్టబడాలి. మరణం తప్ప నిన్ను నన్ను ఏమన్నా ప్రత్యేక పరిస్థితి నన్ను నాకు ఎంతైనా దేవుడు కీడు చేయను కాకని. శ్రమపడే ఆమె పక్కనుందాం తెలుసా అసలు? ఎవరామె? అత్తగారి పక్కన కోడలు ఉంది. ఈ యవనస్తురాలకు కూడా బాధ, భర్త పోయి ఉండే విడో ఏమా, అత్తగారు విడో అనమాట. ఆమె వయసు గడించింది, పెద్దవాడైపోయింది. ఈ యవనస్తురాలు ఆమె చెప్పింది, మీ అమ్మగారింటికి బొమ్మ, మీ తోడుకోళ్ళు పోయినట్టు నువ్వు కూడా వెళ్ళిపో, పెళ్లి చేసుకో, హాయిగా ఉండు అంటే, లేదు నిన్ను దగ్గరికి వస్తా, నిన్ను వెంబడిస్తా. చూడు, శ్రమలకు సమీపించే వాళ్ళే ప్రార్థన చేయగలరు. చాలా ప్రార్థనా పరురాలు రూతు బైబిల్లో లేదనుకున్నాకండి, అక్కడ మంచి ప్రార్థనా పరురాలు. లేకపోతే ఆ శోధన ఎట్లా జయించింది? ఆ యవన కాలంలో ఛాన్స్ వచ్చింది కదా, రూతులాగా ఓర్పాలాగా అట్ట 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 అత్తయ్య అని ఏడిసిన తర్వాత సర్లే అత్తయ్య నువ్వు చెప్పినట్టుంటాను అయితే వినని చెబుతాను అత్తయ్య అని వెళ్ళిపోయింది వెనక్కి. శ్రమలకు దగ్గరైన వాళ్ళే ప్రార్థన చేయగలరు. అద్భుతమైన జీవితం వచ్చింది ఆమెకు తెలుసా? ఆమె గర్భవాసం నుంచి యేసుక్రీస్తు ప్రభు జననం అయ్యాడు. అంటే తరతరాలు తరతరాలు గడిచే కొద్దీ మోయాబీయురాలన్నమాట ఆమె. కొంతమంది రూతు పేరు పెట్టుకుంటారు, ఆ ఇజ్రాయెల్లో పేరు కాదు అది. ఎక్కడ పేరు అది? మన పేర్లు మార్చుకుంటాం, పేరు మార్చుకోలే. రూతు రూతు అనగానే అబ్బా రూతు రూతు వంశాన్ని చేసుకుని వచ్చాడు. రూతు ఎక్కడ అనుకున్న పేరు అది? మోయాబుల్లో ఉన్నటువంటి పేరు. మనకు పేర్లు అయితే ఉంటాయి బైబిల్లో పేర్లు. శ్రమలకు దగ్గర ఉండం, అందుకే ప్రార్థన రాదు తెలుసా? ఎక్కడ దాకెందుకు నీకు శ్రమ, నువ్వు ఆన్లైన్ పేరులో కూర్చో, దేవుడు చెప్పాడు, సేవకుడు చేత చెప్పించాడు. నేను రానుగా, నువ్వు చెప్పుకో దేవుడా సేవకుడా, ఇద్దరు చెప్పుకోండి, నేను రానుగా, నాకు పొద్దున పని ఉందిగా, నేను కూర్చోలేనుగా, నాకు రోగాలు ఉన్నాయిగా, నాకు నొప్పి ఉందిగా, రెస్ట్ తీసుకుంటా. అందుకని భలే సంతోషంగా ఉంటుంది. బాధలు ఉన్న వాళ్ళకి ఉంటుంది, తీత మామూలుగా ఉండదు. నేను అంటాం కాదు, బైబిల్లో ఏబు గ్రంథంలో ఉందన్నమాట. అవసరమైతే ఏమెక్కిస్తాడు? పరుపు ఎక్కిస్తాడు. పరుపు ఉందేమో ఇళ్లల్లో, డబుల్ కాటేమో మంచం ఎక్కిస్తాడని ఉంది బైబిల్లో. నా మాట కాదు ఇది. ఈ మాటలు చేస్తే కష్టంగా ఉంటాయా ప్రార్థన లేకుండా? ప్రార్థన ఉండదు, ఏముండదు. ఇంట్లో ప్రార్థన ఉండదు, పిల్లలతో ప్రార్థన ఉండదు, ఇంట్లో సంఘంలో ప్రార్థన ఉండదు. ఏం సాగించుకుంటారు ఒక్కొక్కళ్ళు. వివేచనిచ్చిద్ది తెలుసా, ఎలా ప్రవర్తించాలో తెలియపరిచిద్ది. కష్టాలు తెలియతారు వారి సంగతి, తీరితే తీరను, తీరకపోతే తీరకపోయాను, ఏమైంది అని అయిద్దా? ప్రార్థన పదే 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 చేయాలి. చేయాలంటే శ్రమపడే వారికి సమీపంగా ఉండు. శ్రమ వస్తే ఆ సమీపాన్ని పట్టుకొని ప్రార్థన చెయ్యి.
మూడు విషయాలు. ఈ మూడు సంగతులు ఉంటేనే ప్రార్థన ఎక్కువ చేయగలరు. దీనికోసం వాళ్ళు చేస్తారు, ప్రార్థన వీళ్ళు చేస్తారు, మనం చేయలేకపోతున్నాం అనొద్దు. ఈ మూడు విషయాలకు ఎవరైతే ఇష్టపడరో వాళ్ళు ప్రార్థన చేయలేరు, వాళ్ళ వల్ల కాదు. మంత్రాలు చదివినట్టు ఉండదు ప్రార్థన ఇక. తెలుసా, మొన్న చెప్పానే, నిన్న ఉదయం సోమవారం ఆరు నుండి రాత్రి పది వరకు గొలుసు ప్రార్థన మనకు. కానీ ప్రార్థన పరిస్థితులను బట్టి పెంచాల్సి వచ్చింది అన్నాను. ఈరోజు ఈ మంగళవారం మనం ఏడున్నర స్టార్ట్ చేస్తే మంగళవారం సంఘ ప్రార్థన, గొలుసు ప్రార్థన ఎక్కడ దాకా జరిగింది? ఏడు వరకు జరిగింది. సోమవారం ఉదయం నుంచి మంగళవారం రాత్రి ఏడు దాకా జరిగిందంటే ఇందాక దాకా ఎంత అవసరం ఉందో ప్రార్థన అర్థం చేసుకోండి. కొన్ని బుర్రలకు అర్థం కావట్లేదు, అనుభవించే మాకు అర్థమైద్ది అనమాట. హెచ్చించుకోవట్లా, మా అనుభవాలు మేము ఉండాం కనుక. కొంతమంది గమనించే వాళ్ళకి అర్థమైద్ది ప్రార్థన అవసరం ఎంత ఉందనేది. చేసిన వాళ్ళు చేశారు. బల తీసుకుంటూ ప్రార్థనలో ఎప్పుడు వారం వారం చేయని వాళ్ళు అవకాశం వచ్చింది నాకు నేను కూడా చేస్తా ఒక గంట అన్నాడు లేరు కొంతమంది. కనుక వాళ్ళు ప్రార్థన చేయలేరు, ఎక్కువ ప్రార్థన చేయ వాళ్ళ క్షేమం వాళ్ళ చేతిలో కూడా లేదు అసలు. చెప్తారా, మనం ప్రార్థనలోకి వెళ్ళబోయే ముందు మనం ఎక్కువ ప్రార్థించాలని ప్రభు అంటున్నాడు. ఎట్లా ప్రార్థన చేయగలమంటే దేనికి సమీపంగా ఉండాలి? మూడు విషయాలు సమీపంగా ఉండాలి. ఎట్లా? మొదట దేవునికి సమీపంగా ఉండాలి, తర్వాత సంఘానికి సమీపంగా ఉండాలి, మూడోది శ్రమలు పడేవాళ్లకు శ్రమకు సమీపంగా ఉండాలి మనం ప్రార్థన.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.